Hello non veg lovers, welcome to Kantha'sKitchen. ఈరోజు నేను మీకు మటన్ బీరకాయ కాంబినేషన్తో ఒక మంచి కర్రీ చూపించబోతున్నాను. దీనికోసం మనం ముందుగా 250 గ్రామ్స్ పావు కిలో మటన్ తీసుకుందాం. ఒక పెద్ద సైజు బీరకాయ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, పసుపు, కారం, ధనియా జీరా పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడయ్యాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కాస్త వేడయ్యాక దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేస్తేనే దీని పచ్చి స్మెల్ అంతా పోతుంది. ఇది ఇట్లా వేగుతూ ఉండగా మనం పక్కన పెట్టుకున్న మటన్ వేసుకుందాం. మటన్ ముందుగా శుభ్రం చేసుకొని పసుపు, కారం, సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోని వాటర్ అంతా వచ్చి ఇంకిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా దగ్గర అయినాక ఇందులో మనం సిద్ధం చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసుకుందాం. ఇలా మంచిగా రెండు కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గిద్దాం. ఇలా బీరకాయ నుండి వచ్చిన వాటర్ కూడా అంతా ఇంకిపోయేంత వరకు ఇట్లా కుక్ చేసి దగ్గర పడ్డాక సరిపడా కారం, మనం ముందుగా సిద్ధం చేసుకున్న ధనియా జీరా పౌడర్ ఒక స్పూన్ వేయాలి ఫుల్గా, సాల్ట్, అన్నీ మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు కారం అంతా పట్టేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చినాక దీంట్లో కాస్త వాటర్ యాడ్ చేసుకో, కొంచెం సరిపోతుంది. కుక్కర్ పెడతాం కదా, దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కర్రీ లేతగా ఉంటే మటన్ అయినా బీరకాయ అయినా సరే ఒక విజిల్ సరిపోతుంది. వేపర్ మొత్తం పోయింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకాస్త నీళ్ళు ఉన్నాయి కదా, ఇదంతా దగ్గర పడినంత వరకు మళ్ళా కుక్ చేసుకుందాం. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇంకొక 2 విజిల్స్ ఉడకకపోతే కనుక మీరు కుక్కర్ ఉంచుకోండి. ముక్క ఉడికింది కదా, ఇది ఒక్క విజిల్కే ఉడికింది, సిమ్లో పెట్టి చేశాను. సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే సరిపడా కాస్త వేసుకోండి. ఇంకాస్త దగ్గరకు అవ్వాలి, వాటర్ ఇంకా ఉంది కదా. కర్రీ ఇంకా సిద్ధమైనట్టే. దీన్ని మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మసాలా కావలసిన వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. ఇది రైస్తో చాలా బాగుంటుంది, రోటీ చపాతీతో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. MuttonBeerakai ComboCurry సిద్ధమైనట్టే. దీన్ని బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన కాంతాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Thank you for supporting.